అన్నా, ఇప్పుడు మీరు 2016 సంవత్సరం నుంచి ఫీల్డ్లోకి వచ్చానంటున్నారు కదన్నా. దగ్గర దగ్గర సుమారుగా 8 సంవత్సరాల దాకా అవుతుంది. ఈ 8 సంవత్సరాల ప్రయాణంలో మీకు ఇంట్రెస్ట్ కలిగించి మీ మనసు గెలుచుకున్న ఎద్దు ఏదన్నా ఉందన్నా? బాగా నచ్చిన ఎద్దు.
అగ్నిజ్వాల నేను కొనాలనుకున్నాను ఎద్దులు.
ఆ! హ్మ్.
అయితే అప్పుడు కొద్దిగా ప్రాబ్లం వల్ల కొనలేకపోయాము.
హ్మ్.
బాగా నచ్చిన జత అయ్యి అయితే మన గోపీకృష్ణ నా ఫ్రెండు, అన్న ఈ జత బాగుంటాయి అని తీసుకోమన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా నచ్చి అగ్నిజ్వాల అని
హ్మ్. అగ్నిజ్వాల గిత్తలు నీకు బాగా నచ్చిన ఎద్దులు.
బాగా నచ్చింది. బాగా నచ్చి అన్న బాగుంటాయి అని చెప్పి తీసుకోమన్నాను.
నచ్చిన ఎద్దులు. హ్మ్. హ్మ్.
నేను తీసుకోవాల్సింది ఏంటంటే అన్నకి ఇప్పించాను.
ఓకే. ఓకే అన్న. జత కూడా హిట్ అయినాయి.
ఆ జత కూడా బాగా బాగా హిట్ అయింది.
జత హిట్ అయింది జత. ఆ జత ఒకవేళ ప్రైజులు కొట్టడం వల్ల మీ మనసు నచ్చినాయా? లేకపోతే అసలు ఎద్దులే మనస్ఫూర్తిగా నచ్చినాయా నీకు?
అలా అలా కాదండి, అలా కాదు.
ఆ! ఆ!
ఫస్ట్ నేను అసలు వ్యవసాయం అప్పుడే చూశాను వాటిని.
హ్మ్.
నేనేంటంటే వ్యవసాయం చూసే ఏదైనా సెలక్షన్ చేస్తా.
హ్మ్. హ్మ్.
తోలేదాన్ని అసలు ఎప్పుడు నమ్మను.
హ్మ్.
ముందు నేను వ్యవసాయం చేసే ఎద్దు ఇది తోలిద్దా లేదని కొద్దిగా చెప్పగలిగే అనుభవం వచ్చింది.
హ్మ్.